మన ప్రొద్దుటూరు పట్టణానికి చాలా విశిష్టమైన ప్రత్యేకత ఉంది. ఎందుకంటే 3 లక్షల జనాభా కలిగిన ప్రొద్దుటూరు పట్టణంలో పురాతన కాలంలో శ్రీరామచంద్ర ప్రభు మహాదేవుని శివలింగాన్ని ప్రతిష్ఠించినాడని రామేశ్వరంలో. ఆ విధంగా ప్రతిష్ఠించిన మహాదేవుని యొక్క శివలింగానికి ఈనాటికి కూడా ప్రత్యేకమైన పూజలు, వందలాది మంది వివిధ ప్రాంతాల నుండి వచ్చి దర్శించుకోవడం జరుగుతూ ఉంది. అదే కూడా కాకుండా ఆర్యవైశ్యులకు వాళ్ళ ఇష్టదైవమైన శ్రీ కన్యకా పరమేశ్వరి వెలసిన ప్రొద్దుటూరు పట్టణము. అమ్మవారు దసరా ఉత్సవాలకు అతి వైభవంగా జరుగుతున్న ఆర్యవైశ్యులు, అటువంటి వైభవము మైసూర్ తర్వాత రెండవ స్థానంలో ఉంది. అదే కాకుండా ప్రొద్దుటూరు పట్టణం పసిడికి, బంగారానికి, బంగారు వ్యాపారానికి రెండవ ముంబైగా పేరు ప్రసిద్ధి కాంచింది. ఎందుకంటే ముంబైలో ఏ రేటు ఉందో ప్రొద్దుటూరులో కూడా అదే రేటుకు బంగారు ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఆ విధంగా జిల్లాల నుండి కూడా ఈ బంగారు కొనేదానికి ప్రొద్దుటూరుకు వచ్చి అంత ప్రశస్తిత మన పట్టణానికి ఉంది. సో అదే కాకుండా వస్త్ర వ్యాపారంలో జిల్లాలకు ఎగుమతులు చేస్తున్నారు ప్రొద్దుటూరు ఈ పట్టణం నుండి. వస్త్ర వ్యాపారంలో చాలా పేరుగాంచిన మన ఈ పట్టణం. అలాగే మండీ మర్చెంట్ అసోసియేషన్ తరఫున జిల్లాలకు కిరాణా వస్తువులన్నీ కూడా ఎగుమతి చేయడం జరుగుతూ ఉంది. సో ఇటువంటి ప్రాముఖ్యత ఉన్న ప్రొద్దుటూరు పట్టణం అలాగే మంచినీటికి పెన్నా నది ఆనుకొని ఉండడంతో సమృద్ధిగా మంచినీరు లభించడం, ఎటువంటి ఇబ్బందులు లేకుండా. సో ఈ ప్రొద్దుటూరు పట్టణంలో అన్ని వర్గాలు, అన్ని మతాలు, ముస్లింలు అయితేనేమి, క్రిస్టియన్స్ అయితేనేమి, అలాగే హిందువులు ఎంతో మత సామరస్యంతో అన్యోన్యంగా గడుపుతున్న ఈ పట్టణం ఎప్పుడో పురాతన కాలంలో బ్రిటిష్ పెట్టినప్పుడు అప్పుడు ప్రొద్దుటూరు అని వాళ్ళకి ఏది నోటికొస్తే అది పెట్టినారనేది మన భావన. సో అటువంటి ప్రొద్దుటూరు పట్టణం అనేది లేకుండా ఇన్ని ప్రత్యేకతలు, ఇన్ని ఆవశ్యకతలు ఉన్న ఈ పట్టణానికి పసిడిపురం అని నామకరణం చేసి పసిడిపురం అనే పేరుతో ఈ పట్టణాన్ని పిలిచే విధంగా మున్సిపల్ కమిషనర్ గారు కౌన్సిల్లో సమావేశంలో తీర్మానం చేయించి పసిడిపురంగా నామకరణం చేయాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ మేము కోరుతున్నాము. అలాగే పాలకపక్ష ఎమ్మెల్యే కూడా గౌరవనీయ రాచమల్లు గారు కూడా సో ఆ దిశగా ఆలోచించి మా ఈ యొక్క అభిప్రాయాన్ని మేము ప్రజాపక్షం తరఫున వెలువరిస్తున్నాము. కాబట్టి మా ప్రజాపక్షం విజ్ఞప్తిని మన్నించి ఆ దిశగా చర్యలు తీసుకుంటారని చెప్పి మున్సిపల్ కమిషన్ను అలాగే ఎమ్మెల్యే గౌరవనీయ ఎమ్మెల్యే రాచమల్ల ప్రసాద్ రెడ్డి గారిని కూడా మేము కోరుకుంటున్నాము. కాబట్టి పసిడిపురంగా నామకరణం చేయాలని మరొకసారి వారికి విజ్ఞప్తి చేస్తూ నమస్కరిస్తున్నాము.